తియాన్స్ అబ్బాయిందా? జామ్ వచ్చిందా?
పర్సమమ్మ పర్సం mummy.
Wow, vegetables harvesting చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎంత పెద్ద సూరకాయ చూడండి ఫ్రెండ్స్.
పురుగు వచ్చిందమ్మ దీనికి. రానిలే.
చెట్టుకా?
కాయకి ఏందో యాది. కొల్లగా కాస్తాని అన్ని పిందులు బాగా చచ్చిపోయినాయి దీంట్లో.
అది ఎంత పెద్ద బలిసింది కదా, కర్రీ చేసుకోవచ్చామా?
చేసుకో.
ఈడుంది చూడు మమ్మీ, ఈడ ఒకటి ఉంది మూసిపెట్టినలా పొదది.
సన్నగా
పెద్ద గాల్లలే ఉన్నీలే. ఈడ ఈడ ఉంది.
కూరగాయలు ఇస్తుంది.
ఎవరికిస్తే బీరకాయలు ఇచ్చి తీసుకుంటాంట బెండకాయలు. బా రెండు భలే ఉన్నాయి మార్కెట్లో, అట్లా జంపువే అమ్మేది. ఈడమా
నేతి బీరకాయలు ఉన్నాయి రెండు మూడు.
అవి చేదు వస్తున్నాయి మా, తినబుద్ధి కాదు. ఇదే బాగుండేది సూరకాయ.
కడిగి ఆడవుతున్నది. పీకల్లొద్దా?
ఏది ఇట్లా చూడు, కాయ పట్టుకుని ఇట్లా చూడు, చూడుమా. అదా వద్దులే. తియాన్ష్ హాయ్ చెప్పు. హాయ్
హాయ్ మమ్మీ.
ఉంది చూడు మమ్మీ పైన.
నిన్న గంగాదేవి.
పిక్
లేవు.
ఏది? ఈ సైజ్ బాగుంటాయి, మరి పెద్దవైతే బాగుండవేమో కదా. ఎండొచ్చింది.
మిద్ది మీద ఆరేసింటేమి.
అదొకటేనా?
ఉండయి పట్టు, ఇది తీసుకో.
అద్దో ఆడ పైన చూడు. ఇది అట్లా తునిగిపా.
ఏమో తినేసా.
ఇవి నేతి బీరకాయలు, అవేమో సూరకాయలు. హెల్త్కి చాలా మంచిది.
ఇందులో ఆడలాగుంది కళ్ళలో.
అక్కడ కాకరకాయలు కూడా చూద్దాం.
కాకరకాయ ఒకటి తీసుకో.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
నువ్వు అను
ఇట్లా పెట్టు ముద్దు.
ముద్దంటే పెట్టు. ఫోటో తీసుకుంటుంది.
చిన్న ఇట్లా చూడు. ఇద్దో ఇప్పుడు వంకొని అట్లా చూడు ఫోటో.
ఫోటో సెల్లులో పెడతాను.
ఇట్లా చూడల్లా. దాన్ని గొర్రె పిల్ల ఏందని పని చేసినట్టు చూడు.
ఊరినే చూసేది.
ఓకే మమ్మీ, కాకరకాయ ఆడుంది. ఓ అక్కడుంది, అదిగో పెద్దదయింది. ఆడొకటి ఇంకొకటి ఆడ ఉంది. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్తా. బాయ్
బాయ్.
బాయ్ చెప్పు.